ఓం నమః శివాయ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మన తాడిపత్రి పట్టణంలో వెలిసినటువంటి శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు నిన్నటి రోజున వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. నిన్న మొదటి రోజు ఉదయం గోపూజ, ఆలయ ప్రదక్షిణ, అనుజ్ఞా స్వీకరణ, విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, పంచగవ్య ప్రాసన, దీక్షాధారణ కార్యక్రమాలు జరిగాయి. అలాగే నిన్నటి రోజున సాయంకాలం అంకురారోపణ కార్యక్రమాలు అనేటివి జరిగినాయి. ఈరో ఈరోజు ఉదయం విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనం, వాస్తు పూజ, అగ్ని ప్రతిష్టాపన, వాస్తు బలి, వాస్తు హోమము కార్యక్రమాలన్నీ కూడా జరగబోతున్నాయి. అలాగే ఇవాళ సాయంత్రం ఐదు గంటలకు ధ్వజారోహణ, చిత్రగోపుర సేవ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఇరవై ఆరవ తారీఖు మహాశివరాత్రి రోజున అత్యంత వైభవోపేతంగా ఉదయం నందివాహన సేవ, సాయంత్రం అధికార నందివాహన సేవ జరుగుతాయి. ఇరవై ఏడవ తారీఖు ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారి కళ్యాణోత్సవం అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది. కళ్యాణోత్సవ అనంతరం మధ్యాహ్నం రెండు గంటలకు పురవీధుల గుండా స్వామివారి మహారథోత్సవం జరుగుతుంది. కావున భక్తులందరూ ఈ యొక్క వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ పార్వతీ పరమేశ్వరుల కృపకు పాత్రులు కాగలరు. ఓం నమః శివాయ.